హలో హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నేనైతే పూజ సామాను ఐదు నిమిషాల్లో తెల్లగా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇక్కడ నేను చింతపండు పప్పులో వాడిన చింతపండు అయితే తీసుకున్నాను. ఇందులో ఖాళీ పిప్పే ఉందండి, అందులో కొంచెం సబీనా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంతోనే పూజ సామాను ఎలా తల తల మెరుస్తాయో చూడండి. ఇప్పుడు చింతపండు సబీనా ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ఒక్కొక్క దానికి ఇలా అయితే రాసుకోవాలన్నమాట. చూసుకు చూస్తున్నారుగా మీరు, రాస్తుంటేనే తెలుపు అనేది వస్తుంది. ఇలా లోపల బయట మొత్తం రాసుకోవాలి. రాసుకొని ఒక రెండు నిమిషాలు అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇలా నేనైతే అన్ని గిన్నెలకైతే రాస్తున్నాను. ఇలా ఒక రెండు నిమిషాలు అయితే పక్కకు పెట్టుకోవాలి. మనం ఏదేదో వాడుతున్నామండి, ఇలా కాకుండా మనం వాడిన చింతపండుతోనే పూజ సామాను ఎలా మెరిసిపోతుందో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. రెండు నిమిషాల తర్వాత అయితే ఇవి రుద్ది కడుగుతాను. చూసారు కదండి, ఇలా అయితే నేను అన్ని పూజ గిన్నెలకు పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీన్ని ఒక్కొక్కటిగా రుద్ది కడిగి చూపిస్తాను మీకు. రెండు నిమిషాలు అయితే అయ్యింది. ఇలా మనం చేయితోనే ఇలా ఇలా అనుకుంటూ గట్టిగా ఇలా రుద్దితే గిన మనకు చాలా తెల్లగా అయిపోతాయండి. ఈ టిప్ చాలా పని బాగా పనిచేస్తుంది. ఇలాగా నేను అన్ని గిన్నెలకైతే రుద్దుకుంటున్నాను. చూసారుగా, ఫస్ట్ ఎలా ఉండే కలర్ ఇప్పుడు ఎలా చేంజ్ అయిపోతుందో. ఈ నా వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని అయితే అనుకుంటున్నాను. మనం ఎక్కువ బలం పెట్టి రుద్దాల్సిన అవసరం కూడా లేదు. సింపుల్గా ఇలా రుద్దుకుంటే మనకు అవే తెల్లగా అయిపోతాయి. ఒక సబీనా ప్యాకెట్ మనం రోజు ఎలాగ పప్పు చారు చేసుకుంటాం కదండి, ఆ వాడిన చింతపండుతోనే మనం ఇలా పూజ గిన్నెలను అయితే తోముకోవచ్చు.
ఇలాగ నేను అన్ని దాంట్లోకైతే రుద్దుకుంటున్నాను. మనకు నూనె జిడ్డు అని అది కూడా ఉండదండి. చూసారు కదండి, ఇక్కడైతే నేను ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకొని కడుగుతున్నాను. చూసారు కదండి, ఎంత చేంజ్ మీకు ఎంత మీకు ఫస్ట్ ఫస్ట్ చూపించిన దానికి దీంట్లోకి ఎంత మార్పు అయితే వచ్చిందో చూడండి. మనకు పూజ బర్తన్ అనేది నీట్గా ఉంటేనే మనకు ప్రశాంతంగా ఉంటుంది. ఇలా మీకు ఈ నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇలాగే చాలామందికి ఉపయోగపడుతుందని అయితే అనుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ చూపించిన దాంట్లోకి దీనికి తేడా మీకే తెలుస్తుంది, ఎంత తెల్ల తలతల మెరిసిపోతున్నాయో. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe అండి, నాకు ఇలాగే సపోర్ట్ చేయండి.